నమస్తే, welcome to our channel. మనతో ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, Vedic palmistry trainer, money power master, yoga గురువు and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat, rich Bharat. Welcome, grand welcome. Super Kota Ramadevi గారు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను బాబా.
వెరీ గుడ్. చెప్పండి.
మ్యారేజ్ డేట్స్ మంచి డేట్స్ లో చేసుకోకపోతే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలని మీరు ఎప్పటి నుంచో చెప్తూ ఉన్నారు. ఆల్రెడీ చాలా డేట్స్ చెప్పున్నాము. ఇంకే డేట్స్ లో మ్యారేజ్ చేసుకుంటే మంచిగా ఉండదు?
అంటే వాస్తవంగా నేను ఎన్ని చెప్పినా ఒకటే, మీకు ఒకటే చెప్పినా ఒకటి పది పంతొమ్మిది తారీఖులో చేసుకోండి అని చెప్తాను.
The best అని చెప్తారా? Number super Good.
The best. మళ్ళీ మొత్తం కూడా వన్ వస్తే మంచిది. అక్టోబర్ నెల వస్తుంది, అక్టోబర్ ఒకటి పది పంతొమ్మిది వస్తుంది.
రేపు వచ్చే అక్టోబర్.
అప్పుడు మనకు బెస్ట్ మ్యారేజ్ ఉన్నాయి, ప్రోగ్రామ్స్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, చేసుకోవచ్చు.
ఎవరికన్నా మీరు చేసుకోవాలనుకుంటే రేపు అక్టోబర్ లో ఫస్ట్ నే సూపర్ కూడా ఉంది, చక్కగా చేసుకోవచ్చు.
అది ముందే వన్ మంత్ ముందే చేసుకోవాలి.
One month.
తర్వాత లేదు మేము అది చేద్దామంటే ఈ సంవత్సరం చేసుకున్న వాళ్ళకి ఖర్చు ఎక్కువ అవుతుంది. నెక్స్ట్ ఇయర్ చేసుకుంటా అంటే ముందే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, అప్పుడు చాలా తక్కువ అవుతుంది, వన్ ల్యాక్ దాకా తక్కువ అవుతుంది.
ఓకే ఓకే
సో అట్లా మీరు ఈ best marriage for excellent life అనేది గత పది సంవత్సరాలు చేస్తున్నా మంచి రిజల్ట్స్ ఉన్నాయి. ఇప్పుడు ఆల్రెడీ మ్యారేజ్లు చేసుకున్న వాళ్ళు ఉన్నారు అనుకోండి, వాళ్ళు అనుకుంటారు ఏ ఇదంతా వీళ్ళు డబ్బు వ్యాపారం కోసం చేస్తున్నారు అనుకుంటారు.
అవును,
డబ్బు వ్యాపారం కోసం చేయాలంటే రోజు చేస్తా, ప్రతి నెల చేస్తా, సంవత్సరానికి ఒకసారి ఎందుకు చేస్తా ఎందుకు చేస్తా?
ఓన్లీ సూపర్ కోడ్లోనే ఎందుకు చేస్తాం?
అది ఒక్క కామన్ సెన్స్ ఆలోచించాలి. ఇంకోటి, ఈ బెస్ట్ మ్యారేజ్ చేయడం వల్ల నాకు పచ్చే వచ్చేది ఏం పెద్ద లేదు. లక్ష వచ్చి పది లక్షలు వచ్చినాయి అనుకో, పదిహేను లక్షలు హాస్పిటల్కి పెడుతున్నా. సో అందుకోసమే దీనివల్ల నాకేం లాభం లేదు. అందుకని నేను చాలా తక్కువ చేస్తున్నా కన్సల్టేషన్లో బెస్ట్ మ్యారేజ్. ఎవరైనా విఐపీస్, ఎమ్మెల్యేలు, ఎంపీలు, నేను సీఎం ఇట్లా కావాలి అనుకున్నా వాళ్ళకి చేస్తున్నాను. కామన్ పీపుల్ కూడా ఇంట్రెస్ట్ ఉండి వస్తుంటే చేస్తున్నా. ఇంతకుముందు ఇరవై మందికి, పదిహేను మందికి, పది మందికి ఇట్లా సామూహికంగా చేస్తున్నాను కదా, ఇప్పుడు చేస్తలేను నేను.
ఓకే.
సో ఎందుకంటే దాన్ని నెగిటివ్ నా మీద పడుతుంది. ఎవరు నమ్మినా నమ్మకపోయినా నాకు ఈ రెండు సంవత్సరాల్లో ఇటు ఆరోగ్యపరంగా కావచ్చు, గ్రోత్ పరంగా ఈ నెగిటివ్ నా మీద పడుతుంది. సో అందుకని ఇది గమనించాలి. అందుకోసం ఈ వీడియోలు ఎందుకు ఎక్కువ చేస్తున్నానంటే మీరు ఆ నెగిటివ్ మ్యారేజ్ డేట్ చేసుకోకుండా ఉండడానికి ఇది ముందే చెప్తున్నా, ప్రివెన్షన్ బెటర్ ముందే చెప్తున్నాను.
అంతే, మనకి తెలియడానికి.
మంచి డేట్లో చేసుకోవచ్చుగా. ఇప్పుడు ఒకవేళ ఎవరైనా ఐదు పద్నాలుగు ఇరవై మూడో తారీఖులో చేసుకున్నారనుకోండి, వాళ్ళకి ఖచ్చితంగా పిల్లలు పుట్టడం అనేది చాలా లేటు. కొందరికి పుట్టకపోయినా పెద్దగా ఆశ్చర్యపోయేది ఏం లేదు. ఐదు పద్నాలుగు ఇరవై మూడో తారీఖులో పెళ్ళిళ్ళు జరిగితే పిల్లలు పుట్టే అవకాశం చాలా తక్కువ, అసలు చాలా తక్కువ. ఇంకా ఇంకా మనం అంతే దండం పెట్టాల్సిందే.
ఓకే.
ఒకవేళ పుడితే లేటుగా పుడతారు, లేటుగా పుడితే అమ్మాయిలే పుడతారు. ఇంకా లేదంటే అబ్బాయిలే ఇలా పుడతారు కదా. దివ్యాంగులకు పుట్టే అవకాశం ఉంది, వికలాంగులు. ఎందుకంటే ఐదు పద్నాలుగు ఇరవై మూడో తారీఖు అని ఏంటంటే మెర్క్యూరీ అంటే పాదరసం, అబార్షన్లు అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో ఇదైందా ఫైనాన్షియల్ క్రైసిస్. కొందరు ఇప్పుడు కోటీశ్వరుగా పెళ్లికి ముందు కోటీశ్వరుగా ఉండే వ్యక్తి కరోడ్పతి రోడ్పతి అయిపోతాడు. కోట్లల్లో ఆస్తి నష్టాలు, వంద కోట్లు కూడా నష్టపోయిన వాళ్ళు ఉన్నారు నా దగ్గరకు వచ్చిన వాళ్ళు ఈ మ్యారేజ్ డేట్లలో. అందుకోసం ఐదు పద్నాలుగు ఇరవై మూడో తారీఖుల్లో పెళ్లిళ్ళు చేసుకుంటే ఎట్టి పరిస్థితుల్లో మంచిది కాదు. మొన్న నాకు తెలిసి ఆగస్టు ఇరవై రెండవ తారీఖు ఇరవై మూడవ తారీఖు మొన్న మస్తు జరిగినాయి రెండు వేల ఇరవై నాలుగులో. మొన్న మొన్నే ఈ ఆగస్టు శ్రావణ మాసం అని ఇరవై మూడవ తారీఖు ఇరవై రెండో తారీఖు బోల్డ్ అని జరిగినాయి. ఇరవై మూడో తారీఖు అంటే ఇక్కడ వచ్చేసిందిగా,
ఐదు
అంత మంచిది కాదనమాట. మ్యారేజ్ని మాత్రం ఈ డేట్లలో మీరు చేసుకోకపోవడమే మంచిది. చాలామందికి జరిగినాయి ఇట్లా. ఒక మోటివేషన్ ట్రైనర్, నేను ఆయన పేరు చెప్పాను కానీ పాపము ఆయనకి నలభై ఎనిమిది గంటల్లోనే పాప పుట్టి చనిపోయింది. తెలిసి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆల్రెడీ నేను ఒక వీడియో చేశాను. ఎంత మోటివేషన్ ట్రైనర్ అయినా, వరల్డ్ ఫేమస్ అయినా, ఎవరైనా సరే ఈ మ్యారేజ్ డేట్లలో పెళ్లి చేసుకుంటే చాలా ప్రాబ్లము, అర్థమైందా? సో ఈ పద్నాలుగో తారీఖు రోజు టోనీ రాబిన్స్ అని ప్రపంచంలోనే నంబర్ వన్ మోటివేషన్ ట్రైనర్, ఆయనది అయింది, డైవర్స్ అయిపోయింది. చాలా మందికి ఈ డేట్లలో అయింది, చాలామందికి డైవర్స్ అయినాయి. అందుకోసం ఇలాంటి మ్యారేజ్ డేట్లు చేసుకోకపోవడమే చాలా మంచిది. ఒకవేళ చేసుకుంటే వికలాంగులు పుట్టే అవకాశం ఉంది, ఫైనాన్షియల్ క్రైసిస్ అయ్యే అవకాశం ఉంది, విడాకులు జరిగే అవకాశం ఉంది, ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. చాలామంది మీకు తెలుసో తెలియదో చాలామంది రోడ్డు ప్రమాదంలో చనిపోతుంటారు, గుర్తుందా మీకు? అజారుద్దీన్ గారి కొడుకు రోడ్డు ప్రమాదంలో చనిపోయారు. కోట శ్రీనివాసరావు, బాబు మోహన్, నారాయణ సంస్థలు, శ్రీ శ్రీ చైతన్య కాదు నారాయణ సంస్థలు ఉన్నారు కదా, నారాయణ సార్, వాళ్ళ కొడుకు కూడా రోజు యాక్సిడెంట్లో చనిపోయినాడు. ఇట్లా చాలామంది, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆయన ఆయన కొడుకు కూడా రోడ్డు ప్రమాదాలు చనిపోయినారు. వాళ్ళ మ్యారేజ్ డేట్లు ఖచ్చితంగా ఇవే ఉంటాయి నేను చెప్పిన నెగిటివ్ మ్యారేజ్ డేట్లలో. సో అందుకోసమే మీరు జీవితంలో పెళ్ళి ఎందుకు చేసుకుంటాం? పెళ్ళి అంటే నూరేళ్ల పంట, మంట కాదు కదా.
అవును,
పెళ్ళంటే నూరేళ్ల పంట కాబట్టి ఆ పంట కావాలంటే ఖచ్చితంగా మీరు మీ జీవితంలో పిల్లలకి మంచి భవిష్యత్తు అంటే మీ మ్యారేజ్ డేట్ బాగుండాలి.
సార్ పెళ్ళి అయిపోయింది ఇప్పుడు మేము ఏం చేయాలంటే, అరే ఉంది కదా దానికి రెమెడీ, సమస్య ఉందంటే సమాధానం ఉంటుంది కదా. దాని బెస్ట్ మ్యారేజ్ పరీక్ష లైఫ్ మనం సంవత్సరానికి ఒకసారి చేస్తున్నాం. సో అందుకోసమే మీ పిల్లల కోసమే కదా మీరు ఇంత కష్టపడుతున్నారు. మీ నిజమైన ఆస్తులు పిల్లలే కదా, మరి వాళ్ళ కోసం మీరు బతుకుతున్నారు కదా. వాళ్ళకు మంచి కాలేజ్ అంటున్నారు, వాళ్ళకు మంచి డ్రెస్సులు అంటున్నారు, వాళ్ళకి ఫర్నిచర్ అంటున్నారు, అన్నీ అంటున్నారు. కానీ మీ మ్యారేజ్ డేట్లు సరిగా లేకపోతే వాళ్ళకి ఎంత ప్రమాదం జరుగుతుందో మీకు తెలియదుగా. సో అందుకోసమే ఈరోజు అన్నీ అయిపోయిన తర్వాత ఈ వీడియోలు చూసి బాధపడే కన్నా కనీసం ఈ వీడియో పది మందికి ఫార్వర్డ్ చేస్తే వాళ్ళ మ్యారేజ్ డేట్లు బాగాలేనప్పుడు కన్సల్ట్ అయ్యి దాన్ని రెమెడీ చేసుకుంటారు. సో అందుకోసమే నేను చెప్పేది ఏంటంటే ఐదు పద్నాలుగు ఇరవై మూడవ తారీఖులలో పెళ్లి చేసుకున్న వాళ్ళకి ఖచ్చితంగా పిల్లలు ఆ సంపులో పడిపోవడమో, ఆ లిఫ్ట్లో ఇరిగిపోవడమో, లిఫ్ట్లో ఇరుక్కుంటున్నారు కదా చిన్నపిల్లలు, అదేవిధంగా ఏదో వాటర్ హీటర్ దగ్గరికి వెళ్ళి ఆ బకెట్లో చేతి పెట్టి చనిపోవడము, ఇట్లాంటివి అన్నీ జరుగుతున్నాయి అకస్మాత్తుగా. సో అందుకోసం నేను ఏం చెప్పేది అంటే ఇలాంటి మ్యారేజ్ డేట్లు ఉంటే ఫస్ట్ అయితే పిల్లలే పుట్టరు. ఇట్లా నేను చాలామంది చూసా.
ఓకే.
మా ఇంట్లో మా మా పెద్దమ్మ కొడుకు ఇప్పటికి కూడా వాళ్ళని అడిగాను నేను ఈ numerology ఫీల్డ్లో అంత యోగా ఉన్నప్పుడు అయ్యో మీకు ఎందుకు పుట్టలేరు అని అడిగితే, నిజామాబాద్లో ఉండేవాళ్ళు ఇప్పుడు ఉన్నారు వాళ్ళు కూడా, ఎందుకు పిల్లలు పుట్టలేరు అని అనుకుంటే యోగా అన్నీ చెప్పాను, అయినా పుట్టలే. మళ్ళీ నేను అడిగాను, అన్నయ్య మీ మ్యారేజ్ డేట్ ఏంటంటే మే ఇరవై మూడు అన్నాడు. ఇప్పటికి వాళ్ళకు వాళ్ళ పెళ్ళై ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు అయిపోయింది, ఇప్పటికి పిల్లలు లేరు. వాళ్ళు ఇంకా వేరే వాళ్ళు దత్తత తీసుకున్నారు. సో మెయిన్ కారణం అంటే ఐదు పద్నాలుగు ఇరవై మూడో తారీఖుల్లో పెళ్లి చేసుకున్న వాళ్ళకి మా దగ్గర వందల మంది కేసులు చూశాను కాబట్టి, చూసినాయి కాబట్టి చెప్తున్నా, ఎవరినో అపార్థం చేయడానికి కాదు. సో అట్లా అందుకోసం ఈ డేట్లలో పెళ్ళిళ్ళు చేసుకోకపోవడం మంచిది. చేసుకుంటే మాత్రం రెమెడీస్ చేసుకోవాలి, మంచిగా ఉండాలి.
ఓకే బాబు, మనకి numerology క్లాసెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి?
ఓకేనా? రైట్. మనకు ప్రతి నెల అందరూ గుర్తుంచుకోవాలి, అడ్వాన్స్ వేదిక్ numerology ప్రతి నెల ఒకటో తారీఖు, ప్రతి నెల ప్రతి అంటే ఇయర్ మొత్తం. ఇప్పుడు వచ్చేది అక్టోబర్, అది సూపర్ కోడ్ నెల అంటారు ఇంకా.
అవును.
సో ఆ అక్టోబర్లో మనకు ఒకటో తారీఖు మనకు ఆన్లైన్లో జరుగుతాయి. తర్వాత ప్రతి నెలకి రెండు నెలలకు ఒకసారి డైరెక్ట్ క్లాస్ మన ఆఫీస్లో లిమిటెడ్ సీట్స్ ఉంటాయి. ఓకేనా? తర్వాత మనకు numerology తర్వాత పామిస్ట్రీ, పామిస్ట్రీ వేదిక్ పామిస్ట్రీ మనకు పదవ తారీఖు జరుగుతుంది ప్రతి నెల.
ఓకే.
పంతొమ్మిదవ తారీఖు వచ్చేసి మనకు మనకు మనీ పవర్ మాస్టర్ క్లాసెస్. తర్వాత అక్టోబర్ ఆరో తారీఖు మనం ఎన్ని సంవత్సరాలుగా నాలుగు సంవత్సరాల నుంచి అందరూ వెయిట్ చేస్తున్నారు, మనకు Vedic vastu three sixty degrees మూడు వందల అరవై డిగ్రీలు వేదిక్ వాస్తు అని కాన్సెప్ట్, కొత్త కాన్సెప్ట్ తీసుకొని వస్తున్నాము.
Okay.
ఆల్రెడీ మన ఋషీశ్వర్లు ఏదైతే తీసుకొచ్చినారో దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాం.
ఓకే.
సో ఆ విధంగా ఆస్ట్రాలజీ కూడా ఈ సూపర్ కోడ్లోనే అక్టోబర్ నెలలో స్టార్ట్ అవుతాయి.
Okay.
అంటే కొత్తగా వాస్తు క్లాసెస్, మరియు ఆస్ట్రాలజీ క్లాసెస్ ఇవి జరుగుతాయి.
ఆస్ట్రాలజీ,
ఆల్రెడీ ఇక మనీ పవర్ మాస్టర్ క్లాస్ ఉంది, అడ్వాన్స్ వేదిక్ numerology అండ్ మనకు వేదిక్ పామిస్ట్రీ, దీంతో మళ్ళీ ఉదయం యోగా క్లాసులు జరుగుతాయి.
యోగా క్లాసెస్
వీటన్ని ఇన్ఫర్మేషన్ కోసం మనకి ఇచ్చిన ఆ నంబర్ కాంటాక్ట్ చేయండి, వాట్సాప్ చేయండి. ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు.
ఎవరికి ఏ డౌట్స్ ఉన్నా నెంబర్ కాల్ చేసి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు.
సో ఇవన్నీ నేర్చుకుంటే ఏమవుతుందంటే ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, ఆనందంగా. H R C health, relation, career, money and spirituality. నేను ఎలా లాభపడ్డాను అందరు ఇది ఫాలో అవుతే కొందరు ముందు వెనక, సబ్జెక్ట్ మాత్రం గ్యారంటీ.
అంతే.
నేను కాదు, నేను యాభై సంవత్సరాలు వంద సంవత్సరాలు బతాం, కానీ మనము సబ్జెక్ట్ అనేది శాశ్వతమైంది. అది నేర్చుకుంటే ఇప్పటి కాకుండా ఎప్పుడైనా మీరు డెవలప్ అవుతారు.
అవును
దానికి ఎగ్జాంపుల్గా నేను పట్టుకొని వచ్చాను కదా, నేను కోటేశ్వరుడు అయ్యాను కదా మీ కళ్ళ ముందు నేను నాలుగు సంవత్సరాలు.
అవును అవును
సో దీన్ని నమ్ముకున్నాను, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అమ్ముకుంటున్నాను. అమ్ముకోవడం తప్పు కాదు, నమ్ముకోవడం ఈ సరస్వతి నమ్ముకున్నాను, సరస్వతి ఇచ్చి లక్ష్మిని తీసుకుంటున్నా.
చేసుకుంటారు.
అది హెల్పింగే ఒకరికి, మీరు కూడా హెల్ప్ చేసుకోవచ్చు.
అవును. ఓకే.
ఓకేనా? Thank you. Happy Bharat.